శ్రీకాళహస్తి అయ్యలనాడు చెరువు వద్ద శ్రీకృష్ణదేవరాయ బలిజ కమ్యూనిటీ భవన నిర్మాణానికి భూమి పూజ నిర్వహించారు. శ్రీకాళహస్తి పట్టణ కమిటీ బలిజ కమ్యూనిటీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి, అలాగే శ్రీకాళహస్తి దేవస్థానం చైర్మన్ అంజూరు శ్రీనివాసులు పాల్గొని భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం బలిజ సంక్షేమ సంఘం కమిటీ సభ్యులు ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డికి అలాగే శ్రీకాళహస్తి దేవస్థానం పాలక మండలి చైర్మన్ను ఘనంగా సత్కరించారు. బలిజ సంక్షేమ సంఘం కమిటీ చైర్మన్ ఉప్పు కృష్ణయ్య శ్రీకృష్ణదేవరాయ బలిజ కమ్యూనిటీ భవన నిర్మాణానికి లక్ష నూట పదహారు రూపాయలు విరాళంగా అందజేశారు. శ్రీకాళహస్తి దేవస్థానం పాలక మండలి చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు మాట్లాడుతూ శ్రీకాళహస్తిలో నిర్మితమవుతున్న శ్రీకృష్ణదేవరాయ బలిజ కమ్యూనిటీ భవన నిర్మాణానికి ప్రభుత్వాధికారుల వద్ద విద్యుత్ మరియు భవన నిర్మాణానికి కావలసిన అనుమతులను ఇప్పించాల్సిందిగా కోరారు. రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి గెలుపొంది మంత్రివర్యులుగా ఈ భవన నిర్మాణ ప్రారంభానికి రావాల్సిందిగా కోరారు. శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో బలిజలకు శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఎటువంటి సంక్షేమ పథకాలు అందజేయలేదని, తాను శ్రీకాళహస్తి ఎమ్మెల్యేగా పదవి బాధ్యతలు చేపట్టిన వెంటనే బలిజ సోదరులకు వారి కుటుంబాల్లో పెళ్లిళ్లైన పేద బలిజ విద్యార్థులు చదువుకోవడానికి వచ్చే గ్రామీణ విద్యార్థులకు ఇక్కడ బస చేసుకోవడానికి వీలుగా వారికి భవన నిర్మాణానికి కావలసిన స్థలాన్ని కేటాయించి భూమి పూజ కూడా నిర్వహించామని, త్వరలోనే నిర్మాణం పూర్తయి బలిజ సోదరులకు ఎంతో ఉపయోగపడుతుందని, బలిజ కుటుంబీకులంతా వైకాపాను ఆదరిస్తున్నారని, రానున్న ఎన్నికల్లో వైకాపా ప్రభుత్వానికి మద్దతు పలకాలని కోరారు.
అన్ని విధాలుగా కూడా ఆయన సహకరిస్తాడని పరిపూర్ణమైన నమ్మకం నాకుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మన కుటుంబాల్లో ఎంతో మంది నిరుపేదలు ఉన్నారు. టీ బంక్ ఉంది, ఆటో డ్రైవర్స్ ఉన్నారు, లారీ క్లీనర్స్ గా పోతున్నారు. శ్రీకాళహస్తిలో ఆరు నెలల్లో శ్రీకృష్ణదేవరాయ బలిజ కమ్యూనిటీ భవనం అనేది ప్రారంభమై ప్రతి పేద బిడ్డ కూడా ఇక్కడ ఉచితంగా కళ్యాణం చేసుకునే విధంగా ఇక్కడ ఏర్పాటు రూముల ద్వారా పల్లె ప్రాంతాల నుంచి చదువులకు ఎవరన్నా వస్తే ఆ చదువులు చదువుకునే బిడ్డలకు కూడా ఇక్కడ ఉచితంగా బస, ఉచితంగా అన్ని ఏర్పాటు చేయాలని చెప్పే సత్సంకల్పమే ఈ యొక్క స్థలం.
మాట్లాడుతుంది. ఇప్పుడు అన్ని పార్టీలు ఉన్నాయి. నేను నా పార్టీ ఒకటే అంటున్నాను, ఇది అన్ని పార్టీలు. ఒక దేవాలయం కట్టాలంటే అన్ని పార్టీలు కావచ్చు. నేను పార్టీ తరఫున కాదు, నేను ఇదేమి ఓట్లు రాజకీయం కాదు. ఏది చేసినా రాయల్టీగా నిజాయితీగా ఉంటాను. నేను ఎవరికి ఉన్నది ఉన్నట్టే చెప్తాను. కొందరు నచ్చుతుంది, కొందరు నచ్చదు, అది మనం ఏం చేయలేము, ఉన్నట్టు చెప్తాం. కాబట్టి ఇది ఒక ఎప్పటి నుంచో హైయెస్ట్ జనాలు ఉన్న దగ్గర కట్టుకోలేని పరిస్థితి, దీన్ని యూనిటీ లేకుండా పోవటం పరిస్థితి. ఎవరు వచ్చినా కూడా నేను చాలా రోజులు చెప్తాను, ఫస్ట్ మీరు బిల్డింగ్ కట్టేప్పుడు ఏ బిల్డింగ్ అయినా ఏ కులస్తులు వచ్చినా కూడా పక్కన బిల్డింగ్ కట్టినా కూడా ఎవరైనా సరే నాకు రిపోర్టు ఎవరిచ్చారు, కమిటీ పేరు నేను చూడాలంట. ఎందుకు చెప్పండి? ఒక కంపెనీ మంచి మెయిన్ స్టాప్ స్టార్ట్ అయింది, బిల్డింగ్ స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా మనం నెక్స్ట్ ఇక్కడనే ప్రోగ్రామ్స్ ఖచ్చితంగా వచ్చి ఓపెన్ చేసి ఇక్కడనే టౌన్లో ఉండే విత్ ఫ్యామిలీతో కూర్చొని నేను భోజనం చేస్తాను. అన్ని ఫ్యామిలీతో కూర్చొని ఆస్తి కాదు ఇది, మీ అందరి ఆస్తి.